Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు వచ్చేసి మరొక వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసాను. సో అన్ సీజన్ ఉంది కాబట్టి కొంచెం లేట్గానే వెళ్తున్నాను షాప్కి. ఈరోజు వచ్చేసి కాఫీకి అయితే పెట్టేశాను. అలాగే జగన్కి మ్యాగీ చేయమని చెప్పేసి అంటే మ్యాగీకి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో మీలాగే చాలా సింపుల్గా చేస్తున్నాను. మీ అందరు ఇంకా నాకన్నా బాగానే చేస్తారనుకోండి, నేను చాలా సింపుల్గా చేసేస్తాను అనమాట. ఈ మ్యాగీలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఆనియన్స్. నాకు ఇష్టం ఆనియన్స్ ఎంత ఎక్కువ ఉంటే అంత ఇష్టంగా తింటాను అనమాట. అలాగే స్పైసీగా కూడా చేసుకుంటాను. బట్ ఈరోజు నాకు అలాగే తులసికి ఇద్దరికి చేయట్లేదు, ఓన్లీ జగన్కి మాత్రమే చేస్తున్నాను. తులసి అస్సలు తినదు, ఆమె ఏవీ తినదు. నాకైతే ఇంట్లో పిల్లలు ఇద్దరిట్లో ఒకరు బాగా తిని ఒకరు బాగా తినకుంటే భలే బాధ అనమాట. సో తను మ్యాగీ తినదు, పూరీ తినదు, ఇడ్లీ తినదు, దోశ తప్ప ఇంకేమీ తినదు సరిగ్గా. ఆలు వెజిటబుల్స్లో ఆలు ఇష్టపడుతుంది, ఇంకా మిగతా వెజిటబుల్స్ అన్ని టమోటా అయితే అస్సలు టచ్ చేయకూడదు, ఇంకా టమోటా గురించి మాట్లాడకూడదు, ఇంకా టమోటా అస్సలు తినదు అనమాట. ఇంకా అందుకు జగన్కి ఒక్కటి చేస్తున్నాను. ఇంకా తనకేం చేయాలో ఆలోచించాలి. ప్రస్తుతానికైతే కాఫీ తాగేద్దామని చెప్పేసి ఫస్ట్ కాఫీ అయితే కలుపుకుంటున్నాను. సో ఆమె అడిగినప్పుడు ఆమెకు నచ్చింది చేసి పెట్టొచ్చులే ఎంతసేపు అన్నట్టుగా. సో లక్ష్మి ఇండ్లంతా క్లీన్ అయితే చేసేసింది, గిన్నెలన్నీ బయట వేసుకైంది తోమటానికి. ఇంకా తనకి కూడా కాఫీ పోసేసి తను నేను ఇద్దరంగా కూర్చొని కొంతసేపు రిలాక్స్ అవుతూ తాగుతాం అనమాట కాఫీ. కాఫీ తాగేటప్పుడు ముచ్చట్లు పెట్టుకుంటాం అనమాట. సో తను ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది, నాకు బయటి విశేషాలు చెప్తూ ఉంటుంది అనమాట ఏదో ఒకటి. సో అలా ఇద్దరం మాట్లాడుకుంటూ కూర్చుంటాము. ఇంకా స్నానం చేసి అయితే వచ్చేసాను అనమాట. కాఫీ తాగిన తర్వాత పూజ చేద్దామని చెప్పేసి. సో ఇప్పుడు నేను కట్టుకున్న శారీ వచ్చేసి ఆన్లైన్లో తీసుకున్నానండి, సిక్స్ హండ్రెడ్ రూపీస్. చాలా బాగుంది, కాటన్ బాగా స్మూత్గా మెత్తగా ఉంది. సో ఫస్ట్ వచ్చిన రోజే నేను రోలింగ్ చేయించకుండా కట్టుకున్నా, తేరు రోజు అంత కంఫర్ట్గా అనిపించలేదు. కానీ ఈరోజు గంజి పెట్టి కట్టుకునేసరికి చాలా బాగుంది. కానీ నా బ్లౌజ్ అయితే మాత్రం చెడగొట్టేశారనమాట, అసలు కుదరలేదు బ్లౌజ్ అయితే. అక్కడికి మొన్న స్టిచ్చింగ్ చేయించాను, అయినా ఇంకా ఆల్ట్రేషన్ పని ఉంది. నెక్స్ట్ టైం కట్టుకునేటప్పటికి దీన్ని ఆల్ట్రేషన్ చేయించాలి. సో మన షాప్ తీసేసాం కదా కర్నూలులో, అక్కడ తీసినటువంటి మిషన్స్ అన్నీ కూడా మనం ఇక్కడే గ్లాస్ డోర్లో పెట్టేసుకున్నాను. అందులో ఒక మిషన్ ఇంట్లో పెట్టించుకుందామని అయితే అనుకుంటున్నా. ఇట్లా ఏవైనా ఆల్ట్రేషన్స్ చేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది నాకు. ఎందుకు కష్టంగా అంటే ఇక్కడ నేను ఇంట్లో ఉందంటే నేనే చేసేసుకుంటాను, లేదంటే అవి తీసి పెట్టేస్తాను, ఇంకా మర్చిపోతాను షాప్కి తీసుకెళ్ళడానికి, అందుకని చెప్పేసి. ఇంకా తులసి సద్దన్నం సద్ది చిగురు పప్పు కావాలని చెప్పేసి అడిగిందనమాట. సో రాత్రి అన్నాన్ని పొద్దున్నే ఉండేటటువంటి నిన్న చేసినటువంటి చిగురుపప్పు మామిడికాయ చట్నీ సూపర్ కాంబినేషన్ ఉంటుందండి, భలే టేస్ట్ ఉంటుంది. నెయ్యి వేసుకొని తింటే మామూలుగా ఉండదు. సో తను నిన్న రాత్రి కల్వరిచ్చిందనమాట, నేను చిగురుపప్పు అన్నం తింటా చిగురుపప్పు అన్నం తింటా అని. నిన్న అన్నం తినకుండా పండుకునింది పాలు తాగి, నాకు ఆకలేసలేదని చెప్పేసి. సో నైట్ తింటా అని తినలేదు కాబట్టి ఈరోజు నాకు ఇప్పుడు కలిపి అని చెప్పేసి అంటే తనకి ఇప్పుడు కల్పిస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఈ చిగురుపప్పు ఆ రోజు కన్నా నెక్స్ట్ డేకే చాలా బాగుంటుంది. సో మీరు కూడా తినేసేయండి ఇలా చేసుకొని, చాలా బాగుంటుంది. మా పప్పు చాలా బాగా కుదిరింది అనమాట, చిగురు చాలా బాగుంది పుల్లగా. సో మళ్ళీ దొరికితే కనుక మళ్ళీ ఈసారి చేసుకోవాలి. కొత్త మామిడికాయ చట్నీ అలాగే చిగురుపప్పు మామూలు టేస్ట్ ఉండదు అనమాట. ఇక్కడ మీకు ఒక కవర్ కనిపిస్తుంది కదా, ఏంటనుకుంటున్నారా? కారం బొరుగులు అండి అవి. సో తులసికి హాస్టల్కి పంపించడానికి ప్యాకింగ్ చేసి పంపించింది అనమాట వాళ్ళ నానమ్మ. సో అవి తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ మీద పెట్టారు. ఇంకా దీంట్లోకి నేను చిప్స్ యాడ్ చేశాను అనమాట తులసికి. ఇంకా తన కలిపి ఇచ్చేసేసి పూజ చేసుకుందామని చెప్పేసి వచ్చాను. సో పిల్లలు ఎంత పెద్దగా అయినా వాళ్ళకి తినిపిస్తే అదొక ఆనందం. వాళ్ళు కడుపు నిండా తిన్నారంటే నిజంగా మన కడుపు నిండిపోతుంది కదా. నేను ఇంటి దగ్గర ఉన్నానంటే ఖచ్చితంగా కలిపి తినిపిస్తా, నాకు తృప్తిగా ఉంటుంది అనమాట. వాళ్ళు తృప్తిగా తిన్నారంటే నాకు తృప్తిగా అనిపిస్తుంది. సో ఇంకా ఇప్పుడు పూజ చేయాలి కాబట్టి వాళ్ళకి కలిపి తనకి ఇచ్చేసి వచ్చేసాను అనమాట. పూజ చేసుకొని ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. సో ఈరోజు వచ్చేసి పూలేమీ లేవు. ఫోన్ చేశాను పూలక్కకు, తీసుకొస్తానని చెప్పింది, ఇంతవరకు తీసుకురాలేదు. తెస్తుందో తేదో చూడాలి మరి. ఓసారి ఏమో పూలు ఉన్న రోజేమో ఫోన్ల మీద ఫోన్లు చేస్తుంది పూలు తేవాలక్క అని చెప్పేసి. పూలు లేని రోజు మాత్రం నేను ఫోన్ చేస్తే తెస్తా అంటది, తేదు. అందుకే ఈ మధ్య ఎక్కువ నేను పూలు లేకుండానే పూజ చేస్తున్నా, మనసు చంపుకొని. అసలు ఇష్టం ఉండదు నాకు అట్లా పూజ చేయడం, కానీ తప్పదు, ఏం చేస్తాం చెప్పండి. పూలేమో ఇక్కడ మేము బయటికి వెళ్ళి తీసుకొచ్చుకున్నామంటే ముప్పై రూపాయలు ఇచ్చినా కూడా కొన్ని పూలు కూడా పెట్టారు. తీసుకున్నప్పుడల్లా హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే తప్ప పూలు నాకు సరిపోవు. అంటే రోజు వంద రూపాయలు పెట్టాలి. కానీ ఒక సీజన్లో అయితే పెడతానండి, భయపడను. సీజన్లో చేతిలో డబ్బులు తిరుగుతాయి బాగా కాబట్టి. సో ఇంకా అన్ సీజన్లో కొంచెం బిజినెస్ తక్కువ ఉంటుంది కాబట్టి టైలర్స్కి ఇచ్చేది ఉంటుంది, బాడీలు కట్టేది ఉంటుంది, కరెంట్ బిల్లులు కట్టేది ఉంటుంది. సో చాలా మనీ అన్నది మనం నెలాఖరులో కట్టేది ఉంటుంది కాబట్టి సో కొంచెం చూసి ఖర్చు అన్నది పెడుతూ ఉంటాను అనమాట. సో డబ్బులు చేతిలో తిరిగినాయంటే బీభత్సంగా ఖర్చు పెట్టేస్తాను ఇంట్లోకి, దేవుళ్ళకి కానివ్వండి, పిల్లలకు కానివ్వండి, పర్సనల్గా నాకు కూడా నేను ఏదైనా తీసుకోవాలన్నా కూడా ఇంట్లోకి ఏదైనా తీసుకోవాలన్నా ఆ సీజన్లోనే తీసుకుంటాను అనమాట. నార్మల్ డేస్లో అయితే అస్సలు తీసుకోను. నేను పూజ చేస్తుంటే గట్టి గట్టిగా అరుస్తున్నాడు. ఏం జరిగిందా అని చెప్పేసి బయటకు వచ్చి చూస్తే ఎవ్వరు లేరు. కానీ ఎందుకు అరుస్తున్నాడో తెలియదు. ఏమైనా పాస్ వస్తుందేమో అని చెప్పేసి అనుకున్నా, కానీ వాడికి పాస్ ఏం రావట్లేదు. తర్వాత అయితే ఒక ఆంటీ అయితే వచ్చిందనమాట. సో తను వచ్చేసి ఒక శారీ అలాగే బ్లౌజ్ అయితే తీసుకొచ్చింది. నేను పూజ అయితే అయిపోగొట్టుకొని ఇంకా ఎడిటింగ్ చేసుకుంటూ కూర్చున్నానా, తర్వాత ఒక ఆంటీ వచ్చింది. సో తను వచ్చినప్పుడు అరిచాడు, మళ్ళీ అరిస్తే బయటకు వచ్చాను. సో తనకి బ్లౌజ్కి వర్క్ చేయాలంట, వాళ్ళు ఈ వర్క్ కావాలి అని చెప్పేసి వాళ్ళు వేయించుకునేటువంటి వర్క్ బ్లౌజ్ని తీసుకొని వచ్చారనమాట. ఈరోజే పూజ చేసేటప్పుడు అనుకున్నాను అనమాట, అమ్మ ఈరోజు ఏమీ లేవమ్మా వర్కులు, ఖాళీగా కూర్చోవాలా నేను ఈరోజు షాప్లో అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే మా తల్లి ఈ బ్లౌజ్ని పంపించేసింది అనమాట. సరే ఎందుకు ఖాళీగా కూర్చుంటావులే ఇది వేసుకో అని చెప్పేసి.
సో రేపైనా ఖాళీగా
కూర్చోవాల్సిందే, ఎందుకంటే రేపటి నుంచి కూడా ఏం లేవు. ఈ బ్లౌజ్ వేసేస్తే సింపుల్ డిజైన్, వాళ్ళకి మేము ఇచ్చినటువంటి డిజైన్ ఇదే కావాలి మాకు అని చెప్పేసి అడుగుతున్నారు. సో నేను ఇక్కడ మొబైల్లో చెక్ చేస్తున్నాను అనమాట. కొన్ని డిజైన్స్ ఏంటంటే కొంచెం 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 అన్న డిఫరెన్స్ అన్నది ఉంటుంది. ఎక్కడో ఒక చోట ఫ్లవరో బూటీనో లేదంటే లైనో ఏదో ఒకటి తేడా ఉంటుంది. సో వీళ్ళు మాకు ఏది తేడా ఉండకూడదు, పర్ఫెక్ట్గా ఇలాగే ఉండాలి అని చెప్పేసి అంటే, అమ్మ ఒకసారి ఫోన్ చేసి ఇవ్వండి నేను మాట్లాడతాను, డిజైన్ కొంచెం అటు ఇటు ఉన్నా పర్వాలేదా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాను అనమాట. సో నేను వాళ్ళతో అడుగుతూ మొబైల్లో చెక్ చేశాను, వాళ్ళు పంపించినటువంటి డిజైన్ సేమ్ ఉంది. సో కాబట్టి ఇంకా వాళ్ళకి పర్లేదులేమ్మా డిజైన్ ఉందిలేండి సెట్ చేపిస్తా చేసి ఇచ్చేస్తాను అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాను అనమాట ఇక్కడ. సో కొంతమంది పాపం వాళ్ళు వచ్చి మనతో మాట్లాడినారు అంటే కనుక మనం ఏదో ఒకటి నచ్చ చెప్పొచ్చు. వేరే వాళ్ళని పంపించారంటే కనుక పాపం వీళ్ళు ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు కొద్దిగా ఇబ్బంది పడతారనమాట. లేదు మా పాప ఇదే చెప్పింది మళ్ళీ ఇది వద్దంటే ఏమంటుందో ఏమో అనే టెన్షన్స్ ఉంటాయి. కాబట్టి మోస్ట్లీ నేను ఏం చెప్తానంటే వాళ్ళే వచ్చి ఇస్తే ఇంకా బెటర్ అనే చెప్తానమాట. సో ఇది మొన్న నైట్ వేసాను కదండి, నిన్న చూపించాను అనుకుంటా మీకు వీడియోస్లో. ఆ బ్లౌజ్ రెడీ అయిపోయింది, ఈరోజు నైట్ ఇవ్వాలి అని చెప్పేసి చెప్పాను కదా, అది తీసుకెళ్ళడానికి ఇంకా రాలేదు. సో ఈ బ్లౌజ్ వచ్చేసి ఇప్పుడు స్టిచ్చింగ్కి పంపించాలి, తీసి పెట్టేస్తున్నాను అనమాట. అసలు షాప్లోకి వచ్చినామంటే వేడికి తట్టుకోలేకపోతున్నాము. అంటే అంత ఎండలు అయితే లేవు కానీ ఉడుకులేసినట్టు అవుతుంది షాప్లో. ఫ్యాన్ వేస్తే కూడా గాలి అసలు పక్కకు కూడా రావట్లేదు అనమాట. ఎంతసేపు ఉన్నా ఫ్యాన్ కింద ఉంటేనే గాలి, అదేందో గాలి తగులుతున్నా కూడా చెమటలు గారిపోతూనే ఉంటుంది అనమాట. మన బాడీ మొత్తంలో మనకే బంక బంక అయినట్టుగా అనిపిస్తుంది అనమాట, అట్లయితుంది. మా షాప్లో మరీ గాలి పోవడానికి లేదు, చాలా ఇబ్బందిగా ఉంది నాకైతే అసలు. ఎప్పుడెప్పుడు వర్షాలు వస్తాయా, ఎప్పుడెప్పుడు చల్లబడుతుందా అని ఎదురు చూస్తున్నాను నేనైతే నిజంగా. ఈ మిషన్లో పెట్టినటువంటి బ్లౌజు నేను నా ఫ్రంట్ బ్యాకే వేశాను, ఏమంత ఫాస్ట్గా ఇచ్చేది లేదు కదా అని చెప్పేసి. ఇంకా దీనికి ఇప్పుడు హ్యాండ్స్ అయితే సెట్ చేసేసి ఇంకొక బ్లౌజు ఈరోజు బుక్ అయింది కదా, అది కూడా వేయాలి. ప్రజెంట్ అయితే ఇది హ్యాండ్స్ సెట్ చేసేసి నేను బయటకైతే వెళ్ళేసి రావాలి. ఈరోజు కూరగాయలు అలాగే మామిడికాయలు తెచ్చుకుందామని అయితే అనుకుంటున్నా. మామిడికాయలు చట్నీ అయిపోయింది నాకు ఇంట్లో, మామిడికాయలు తీసుకొచ్చుకొని చట్నీ అయితే పెట్టాలి. సో కాబట్టి బయటకైతే వెళ్దామని అయితే అనుకుంటున్నాను. ఈరోజు బుధవారం బ్లాగ్ మీతో షేర్ చేస్తున్నాను, నిన్నటి బ్లాగ్ ఇది. కాకపోతే మామిడికాయలు ఉంటాయో లేదో తెలీదు నాకు. ఇక్కడ సంత రోజు అయితే ఉంటాయి బాగానే మా ఊర్లో, మిగతా డేస్లో ఉంటాయో లేదో. కూరగాయల మార్కెట్ కాబట్టి ఉంటాయని అనుకుంటున్నా. సో పోను అయితే పోదాము, ఏమవుతుందో చూడాలి మరి. ఎండలు ఎండలు కాదు, ఈరోజు మామూలుగా ఎండలేదండి, భలే ఎండ ఉంది అసలు.
సో ఈ బ్లౌజ్కి ఇప్పుడు జాయింట్లు అయితే వేసుకోవాలి. జాయింట్ వేయాలి అంటే మిషన్ దగ్గర కూర్చోవాల్సిందే. ఇక్కడ నేను నా యాక్చువల్గా అక్కడ తీసిన మిషన్ ఇక్కడ తెచ్చి పెట్టుకుందాం అనుకుంటున్నాను, కానీ ఇది చాలా చిన్నగా ఉందన్నమాట ప్లేస్. ఈ ప్లేస్లో ఆ మిషన్ పట్టదు, అది చాలా పెద్ద మిషన్, వెడల్పు ఎక్కువ ఉంటుంది. ఇది కానీ నేను నా కష్టార్జితంతో కొనుక్కున్నటువంటి మిషన్ అండి. ఫస్ట్ నేను ఫాల్సులు కుట్టి పదకొండు వందలకు, అంటే రోజు కొంచెం కుట్టినటువంటి డబ్బులన్నీ జమ చేసి ఫాల్సులు కుట్టుకొని మిగిలించుకున్నటువంటి డబ్బుతో కొన్నటువంటి మిషన్ అనమాట. సో ఇదంటే కూడా నాకు చాలా ఇష్టం. ఇప్పటి వరకు నేను కొనుక్కున్న ప్రతి మిషన్ కూడా నా కష్టార్జితమే అనమాట. ఇందులో నేను ఎవరి డబ్బులు కూడా యూజ్ చేయలేదు. నేను కష్టపడి నేను సంపాదించుకున్న డబ్బులతో మిషన్స్ అయితే కొనుక్కున్నాను. ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, ఏదైనా సరే ఒకటి మనకు ఇష్టం ఉంది అంటే దాన్ని మనం సొంతంగా కష్టపడి తెచ్చుకుంటే దాంట్లో ఉండే ఆనందమే వేరండి. సో వీటినన్నింటినీ చూసినప్పుడల్లా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. నేను ఈ మిషన్స్ లేనప్పుడు ఎంత సఫర్ అయినానో, ఎంత ఇబ్బందులు పన్నానో నాకు తెలుసు అనమాట. సో అందుకే నేను లక్ష్మీదేవిగా భావిస్తాను మిషన్స్ అన్నింటినీ కూడా. అలాగే నాకు వచ్చినటువంటి విద్య ఏదైతే ఉందో ఆ విద్యనే నేను సరస్వతిగా భావిస్తాను. చదువే సరస్వతీదేవిగా భావించే వాళ్ళు చాలామంది ఉంటారు, కానీ నేను నాకు వచ్చిన విద్యనే సర శారద రూపం నాకు ఈ విధంగా అనుగ్రహించిందని చెప్పేసి భావిస్తుంటాను అనమాట. నిజమా కాదా చెప్పండి? మనకి ఏదైతే వస్తుందో అదే సరస్వతీదేవిగా భావించాలి కదా. నాలాగా మీరు కూడా అలాగే భావించేటట్లయితే కనుక ఖచ్చితంగా కామెంట్స్లో తెలియచేయండి. సో మనకు ఇది మీటర్ క్లాత్ ఇచ్చారు కాబట్టి ఇవ్వలేదు, సారీ, మనమే కట్ చేసాము, వాళ్ళు మన దగ్గర సెలెక్ట్ చేసుకున్నారు. మన దగ్గర ఉండే పట్టు క్లాత్ కొంచెం పన్న పెద్దగా ఉంటుంది కాబట్టి చిన్న ఒక సైడే వేసేసాను అనమాట. జాయింట్ సైడ్స్కి వేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా బయటికి వెళ్ళేసి వచ్చేసరికి మామూలుగా లేదండి ఎండ. ఆ ఎండకు వచ్చేసరికి మస్తు అయింది నాకైతే.
ఎండకు బయటికి ఈడ బ్లౌజ్ మార్కింగ్ సెట్ చేసేసి హ్యాండ్కి బయటికి పోయి వచ్చినామండి. సో మ్యాంగోస్ మ్యాంగో పచ్చడి అయిపోయింది, మ్యాంగోస్ తీసుకొచ్చుకుందామని పోయినా. ఈరోజు వెనస్డే అయినందువల్లనో ఏమో మార్కెట్లో మ్యాంగోసే లేవు అసలు. ఒక్కటే ఒక చోటు ఉన్నాయి, అవి కూడా వచ్చేసి మ్యాంగోస్ ఏవంటే ఉండేది ఇవి ఏమంటారు అవి బెనీసా బెనీసా కాయలు ఉన్నాయన్నమాట. ఒకటే చోటనే ఉన్నాయి, అవి కూడా వందకి మూడు, అంతకన్నా ఎక్కువ ఏమంటుంటే రిక్వెస్ట్ చేస్తే నాలుగు ఇచ్చింది తను. సో అవి తీసుకొని కూరగాయలు లేకుంటే కూరగాయలు కూడా తీసుకొని వచ్చాను. సో ఆ బ్లాగ్ వచ్చేసి నేను మంజులా ఫ్యాషన్స్లో అప్లోడ్ చేస్తాను, చూడండి. మా నందికొట్కూరు మార్కెట్ చూపించాను నేను అందులో. ఇప్పుడే వచ్చాను, ఇంకొక హ్యాండ్ సెట్ చేసి కూర్చున్నా. అసలు ఎండ ఈరోజు మరీ ఎక్కువ ఉంది, మామూలుగా అయితే కొంచెం రెండు రోజుల నుంచి తగ్గిండే కానీ ఈరోజు ఎందుకో తెలియదు కానీ ఎండ బీభత్సంగా ఉంది. ఎండకు వచ్చేసరికి చెమటలు పట్టినాయంటే నమ్మండి. వచ్చి ఇంకా కూర్చున్నాను కొంతసేపు రిలాక్స్ అవుదామని. ఒక బ్లౌజ్ మార్నింగ్ వచ్చి ఇచ్చి వెళ్ళారు కదా, సో వాళ్ళదైతే బ్లౌజు ఇప్పుడు స్టార్ట్ చేద్దాం వర్క్ వర్క్కు. నీళ్ళు తెప్పించుకున్నా అసలు తట్టుకోలేక.
ఎండకు వచ్చేసరికి దిమ్మ తిరిగిందండి. ఒక చోటనేమో మామిడికాయ మామిడి పండ్లు ఇంత ఇంత సైజులో ఉన్నాయి, ఆటోలో అమ్ముతున్నారు. రెండు కేజీలన్నర వంద రూపాయలు అని చెప్పేసి. సరే పోదాం తీసుకుందామని చెప్పేసి పోతే వాళ్ళు వెనకాలనేమో మంచిగా కనిపించేటట్టు పెట్టినారండి. ముందర అన్నీ బాగోలేని పళ్ళు పెట్టేసుకొని ముందరనే అమ్మేది, వెనకాల అమ్మరు. ముందరవి తీసుకుంటే తీసుకోండి లేకుంటే లేదని చాలా ఇబ్బందిగా మాట్లాడారనమాట. సో డబ్బులు ఇచ్చి బాగోలేని పళ్ళు ఎందుకు తీసుకుంటారండి, వెనకాల ఎందుకు పెట్టారు అంత మంచి పళ్ళు, మంచి పండ్లు పెట్టి వెనకాల ఇవి ఇయ్యం అవి ఇస్తామని చెప్పేసి అంటుంటే అవి తీసుకోకుండా వచ్చేసాను. ఇంకా వేరే చోట తీసుకున్నాను, అక్కడ కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు రెగ్యులర్గా మేము తెచ్చుకునే అతని దగ్గరనే తెచ్చుకున్నా, బాగుంటాయి అన్నమాట. అవి అయితే కొంచెం తీయగా ఉంటాయి. అయినా ఈ సంవత్సరం కొంచెం రేట్ ఎక్కువనే అమ్ముతున్నారండి. లాస్ట్ ఇయర్ ఆ లాస్ట్ ఇయర్ అయితే సూపర్గా తిన్నాం మేము మామిడి పండ్లు, తక్కువ రేటుకే తిన్నాము. ఈడైతే మాత్రం చాలా ఎక్కువ తెస్తున్నారు, ఇప్పుడు రేట్ ఎక్కువ అమ్మేస్తున్నారు అనమాట. సో ఇదే అనమాట ఇప్పుడే వచ్చిన. సో నెక్స్ట్ వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి మరి.
సో ఇది వచ్చేసి హ్యాండ్స్ సెట్ చేసేసి తులసికి పెట్టించి వెళ్ళాము నేను జగన్ మార్కెట్కి. వెళ్ళొచ్చేసరికి టూ హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా ఇది అయిపోగానే తీసేసి దీనికి కుందన్స్ అన్నీ పెట్టేసి ఇంకా స్టిచ్చింగ్కి పంపించాలి. సో ఫ్రేమ్ అన్నది ఇలా జరిపేది అలవాటు అయిపోయింది రికోమాకి. సడన్గా త్రిబుల్ ఆర్కి కూడా చేయాలాగే వచ్చేస్తుంది. అట్లా కనుక దాన్ని గుంచినామంటే మాత్రం డిజైన్ మొత్తం అవుట్ అయిపోతుంది అనమాట. ఫ్రేమ్ ఏరియా నుంచి బయటకు వచ్చేస్తుంది, డగడగడగడగడగ అని సౌండ్స్ వచ్చేస్తాయి అనమాట. సో కాబట్టి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి ఆ మిషన్ని. ఈ మిషన్ని హ్యాండిల్ చేసినట్టు అది చేసామంటే కనుక దెబ్బకు పనికి రాకుండా అయిపోతుంది అనమాట. ఇది వచ్చేసి మా దగ్గరికి ఫోర్ ఇయర్స్ అవుతుంది, అయినా కూడా ఏ ప్రాబ్లం లేకుండా హ్యాపీగా వర్క్ చేసుకోగలుగుతున్నా. సో ఆ మిషన్ వచ్చేసి వన్ ఇయర్ అయింది. ఇంకా చూడాలి ఫర్దర్గా ఏమేం ప్రాబ్లమ్స్ వస్తాయో. ఇంకా వీటి గురించి నేను రేపటి వీడియోలో ఇంకా క్లియర్గా చెప్తాను. నేను వీటికి మగ్గం వర్క్ వేసేటటువంటి బాడీ పార్ట్స్ పెట్టిద్దాం అనుకుంటున్నాను. సో ఒకవేళ పెట్టిస్తే కనుక ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేస్తాను. ఇదండి ఈరోజు ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చింటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.